Welcome to Anu studios అండి. 22వ రోజు కార్తీక పురాణానికి స్వాగతం అండి. ఈరోజు నిషిద్ధాలు వచ్చేసి పంటికి పని చెప్పే పదార్థాలు తినకూడదు, ఉసిరి తినకూడదు. దానాలు బంగారము, గోధుమలు, పట్టుబట్టలు దానం చేసుకోవచ్చు. పూజించాల్సిన దైవము సూర్యుడు. ఓం సౌరయే స్వాహ, ఓం భాం భాస్కరాయ స్వాహ. ఫలితం వచ్చేసి ఆయురారోగ్యంతో కూడిన తేజోబుద్ధులు లభిస్తాయండి. ఈరోజు ఈ పురాణంలో నేను మా దీపావళి వీడియోస్ను షేర్ చేస్తూ పురాణము వినిపిస్తున్నానండి. పురంజయుడు కార్తీక పౌర్ణమి వ్రతము చేయుట 22వ అధ్యాయం అండి. మరలా అత్రి మహాముని అగస్త్యునకు ఇట్లు చెప్పదొడిగాను. పురంజయుడు వశిష్ఠుల వారు చెప్పిన ప్రకారం కార్తీక పౌర్ణమి రోజున శుచి దేవాలయములకు వెళ్లి శ్రీమన్నారాయణుని షోడశోపచారముల పూజములతో పూజించి శ్రీహరిని గానం చేసి సాష్టాంగ నమస్కారం చేసి సూర్యోదయం కాగానే నదికి పోయి స్నానమాచరించి తన గృహమును కరిగెను. అట్టి సమయంలో విష్ణుభక్తుడగు ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడనిండా తులసిమాలలు ధరించి పురంజయుని సమీపించి, రాజా విచారింపకము, నీవు వెంటనే చెల్లాచెదిరయ్యున్నని సైన్యమును కూడా తీసుకుని యుద్ధ సన్నిధుడై శత్రురాజులతో పోరు సల్పము, నీ రాజ్యము నీకు తగ్గును అని దీవించి అదృశ్యుడైను. ఇతడెవరో మహానుభావుని వలెనున్నాడు అని ఆ వృద్ధుని మాటలు నమ్మి యుద్ధ సన్నద్ధుడై శత్రురాజులతో ఘోరముగా పారాడెను. దెబ్బతిని క్రోధముగా నున్న పురంజయుని సైన్యము దాటికి శత్రురాజులు సైన్యములో నిలవలేకపోయినవి. అదీను కాక శ్రీమన్నారాయణుడు పురంజయుని విజయానికి అన్ని విధములా సహాయపడెను. అంతయు శ్రీమన్నారాయణుని మహిమయే కదా. యుద్ధములో కాంభోజాది భూపాలురు ఓడిపోయి పురంజయ రక్షింపము రక్షింపమని కేకలు వేయిచు పారిపోయిరి. పురంజయుడు విజయము పొంది తన రాజ్యమును తిరిగి సంపాదించెను. శ్రీమన్నారాయణుని కటాక్షమునకు పాత్రులైన వారికి శత్రుభయము కలుగుతుందా? విషం త్రాగినను అమృతమే అగును. ప్రహ్లాదునకు తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరిని ప్రార్థించి త్రాగగా అమృతమైంది కదా. శ్రీహరి కటాక్షం వలన సూర్యచంద్రులున్నంత వరకు ధ్రువుడు చిరంజీవియే కదా. చేసిన వారికి శత్రువు మిత్రుడగును, అధర్మము ధర్మముగా మారును. దైవానుగ్రహము లేని వారికి ధర్మమే అధర్మమగును. త్రాడు పామే కరచును. కార్తీక మాస వ్రతముతో నదీ స్నానమరించి దేవాలయంలో జ్యోతిని వెలిగించి దీపారాధన చేసినచో సర్వ విపత్తులను పటాపంచలగును, అన్ని సౌఖ్యములు సమకూరును. విష్ణుభక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతమాచరించు వారికి ఏ జాతి వారికైనా పుణ్యము సమానమే. బ్రాహ్మణ జన్మమెత్తి సకల శాస్త్రములు చదివి కూడా విష్ణుభక్తి శూన్యమైనచో శూద్రకులముతో సమానమగును. వేదాధ్యయనమనరించి దైవభక్తి కలవాడే కార్తీక వ్రతానుష్ఠాన తత్పరుడే వైష్ణవోత్తముని హృదయపద్మమున భగవంతుడుండును. సంసార సాగరమును ఉద్ధరించుటకు దైవభక్తియే సాధనము. జాతి భేదముతో నిమిత్తము లేదు. విష్ణుభక్తి ప్రభావము వర్ణనాతీతము.
వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహర్షులు మరెందరో రాజాదిరాజులు కూడా విష్ణుభక్తిచే ముక్తినందిరి. శ్రీహరి భక్తవత్సలుడు సదా పుణ్యాత్ములను కంటికి రెప్పవలే కాపాడుచుండెను. ఎవరికైనా శక్తి లేని ఎడల వారు తమ ద్రవ్యమును వెచ్చించి అయినను మరి ఒకరి చేత దాన ధర్మములు వ్రతములు చేయించవచ్చును. శ్రీహరి భక్తులు అన్యోన్య సంబంధికులు. అందువలన లోకపోషకుడు భక్తరక్షకుడైన ఆదినారాయణుడు తన భక్తులను సదా సంపదలను కాపాడుచుండెను. శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి, 1000 సూర్యభగవానుల తేజస్సు కలవాడు, నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నీరజాక్షుడు, 14 లోకములను తన కుక్షి అందించుకుని కాపాడుచున్న ఆదినారాయణుడు అటువంటి శ్రీ మహావిష్ణువునకు అత్యంత ప్రియమైన కార్తీక మాస వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు చేయుచుందురో వారింట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై వెలయగలడు. ఆ ఇల్లు సిరి సంపదలతో కళకళలాడుచుడును. కార్తీక మాసంలో శుచి పురాణ పఠనం చేసిన పితృదేవతలు సంతసించెదరు, వారి వంశమంతయు తరించును. ఇది ముమ్మాటికి నిజము. ఇట్లు స్కంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ద్వాదశాధ్యాయమును 22వ రోజు పారాయణము సమాప్తము. సర్వే జన సుఖినో భవంతు, సర్వే సుజనో సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. శివాయ, ఓం నమః శివాయ అండి. సర్వే జన సుఖినో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు.